సరికొత్త మిద్దె తోటతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాం. హైదరాబాద్ హస్తినాపురంలో ఉంటున్న రమా నారాయణరావు గారి మిద్దె తోటకు వచ్చేసాం.
నేను Rama, Hastinapuram, house wife. Sir వచ్చేసి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్.
నారాయణరావు గారు ఏం చేస్తుంటారు education department?
నారాయణరావు గారు Teacher, head master. బాబు యూకేలో ఉన్నాడమ్మా ఇప్పుడు.
ఓకే.
పాపనేమో ఇక్కడ ఉప్పల్లో ఉంటుంది. తను సాఫ్ట్వేరే.
రమగారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మన వ్యూవర్స్ తరపున, మా తరపున హాయ్.
హాయ్.
మీరు ఎప్పటి నుంచి మిద్దె తోట చేయడం ఇదంతా?
12 ఇయర్స్ అవుతుందమ్మా ఈ తోట పెట్టి.
12 ఏళ్ళు.
ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి నాకు మొక్కలంటే ఇష్టం.
ఆహా!
నేను రెంటుకున్నప్పుడు కూడా అక్కడ కూడా వాళ్ళ ఇళ్లలో కూడా నేను తోట పెట్టుకున్న సంపత్.
కుండీలలోనా?
కుండీలలోనే పెట్టుకున్నా. కొంచెం వాళ్ళ గార్డెన్ ఉంటుంది కదా కింద, మంచి Back ఆ టైపు అక్కడ పెట్టుకునేది.
ఓహో! Back yard type. ఆ!
అన్నీ పొట్ల, సొర, బీర, గోంగూర ప్రతి ఒక్కటి పండించినాను నేను.
ఆహా! మీ ప్రాపర్ ఎక్కడ? మీ చిన్నప్పుడంతా?
మా చిన్నప్పుడు అంతా డిండి
అక్కడంతా మీకు పొలం అవి అలాంటివి.
అంతా పొలాలు. మాకు చిన్నప్పటి నుంచే మాకు ఈ వ్యవసాయం ఉండేది కదా నాన్న వాళ్ళకి. అప్పటి నుంచి ఇంకా నాకు చాలా ఇంట్రెస్ట్.
ఆహా! ఏం పండించేవాళ్ళు మీ నాన్నగారు?
నాన్న వాళ్ళు అన్నీ అమ్మ, వరి, పల్లి, ప్రతి ఒక్కటి, కూరగాయలు, వెజిటబుల్స్ కూడా మాకు ఊర్లో ఇంట్లోనే.
హుహు. ఇగ కొనే పనేం ఉండదు అన్నీ.
కొనే పని ఏమీ లేదు.
<laughs>
ఇప్పటికి కూడా మేము ఊర్లో ఇంట్లోనే పెరటి తోటలో వచ్చినవి, పొలంలో వచ్చినవి సంపత్ ఇప్పటికీ.
మీరు ఫస్ట్ పెట్టిన మొక్కలేంటి మిద్దె మీద?
నేను ఫస్ట్ పెట్టింది అయితే సంపత్ మెంతి కూరనే పెట్టిన స్టార్ట్. నాకు అది పెట్టిన తర్వాత ఇంకా వంకాయ పెట్టిన.
హుహు.
ఇంకా తర్వాత తర్వాత స్టెప్ బై స్టెప్ ఇంకా ఒకదాని మీద ఒకదాని మీద ఇంట్రెస్ట్ రావడము, మిద్దె తోట పెట్టుకోవడము జరిగింది.
మా ఆన్‌లైన్ స్టోర్‌లో అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే వెబ్‌సైట్ త్రూ ఆర్డర్ చేసుకోవచ్చు. లేకపోతే మాకు వాట్సాప్ అయినా చేయొచ్చు. ఇవన్నీ గ్రో బ్యాగ్స్ డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట. ఈ క్వాలిటీ వచ్చేసి 240 GSM, చాలా డ్యూరబుల్ ఉంటాయి. ఒక 3 నుంచి 5 సంవత్సరాలు అయితే డెఫినెట్‌లీ ఉంటాయి. స్టిచ్చింగ్ క్వాలిటీ అంతా బ్రహ్మాండంగా ఉంటది. డిఫరెంట్ సైజెస్‌లో ఉంటాయి. చిన్న చిన్న పూల మొక్కల నుంచి మనం పెద్దగా పెట్టుకునే పండ్ల మొక్కల వరకు అన్ని సైజెస్ ఉంటాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్‌లో ఉంటాయి. మీరు కంపేర్ చేసుకోవచ్చు ఎక్కడైనా. ఇవేమో different varieties of seeds combos. ఇవేమో ఆకుకూర విత్తనాల కాంబో 13 వెరైటీస్ వస్తాయి. ఇవేమో కూరగాయలు 10 రకాల విత్తనాలు వస్తాయి.
ఇవేమో ఎగ్జాటిక్ కూరగాయలు, రేర్ వెరైటీ విత్తనాలు ఉంటాయన్నమాట. 26 వెరైటీస్ వస్తాయి. టమాటాల్లో, వంకాయల్లో డిఫరెంట్ ఎగ్జాటిక్ వెరైటీస్ ఉంటాయి. చిక్కుళ్ళలో కూడా కనుపు చిక్కుడు అండ్ దేశీ పర్పుల్ చిక్కుడు, ఇవన్నీ మీకు బయట దొరకని రకాలు ఈ కాంబోలో దొరుకుతాయండి. ఇవన్నీ different varieties of bio fertilizers, bio control agents, bio pesticides అనమాట. Trichoderma viride, Pseudomonas, VAM, Epsom salt, paecilomycin, ఇది నెమటోడ్స్ రాకుండా చేస్తుంది. బవేరియా బాసియన్, ఇది క్యాటర్పిల్లర్స్ ఏమైనా వస్తే ఆ పురుగులు, ఆకులు తినే పురుగులు, కాండం తినే పురుగులు, తొలిచే పురుగులు, అట్లాంటి వాటి మీద ఇది ఫైట్ చేస్తుంది. వైటిసీలియము, మిరపలో వచ్చే తామర తెగులు, జెమినీ వైరస్ అంటాం, అలాంటి తెగుల్ని ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. వేరు పురుగులు చెదలు రాకుండా మెట్రైజం హెల్ప్ చేస్తుంది. కంపోస్ట్ త్వరగా చేసుకోవడానికి, వాసన లేకుండా చేసుకోవడానికి కంపోస్ట్ ఈ ఫార్ములా. ఇవి cocopeat 1 kg blocks. Bio fertilizers ఇవన్నీ సాయిల్లో కలుపుకోవచ్చు. ఎప్సమ్ సాల్ట్, సీవీడ్ ఏమో మనం ఫర్టిలైజర్స్గా ఇచ్చుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా అమృతాహార కిట్ అని ఈ దీంట్లో 19 రకాల ఐటమ్స్ ఉంటాయండి. Bio fertilizers, pesticides, controlling agents, growth promoters, including EPNM, entomopathogenic nematodes. ఈ ఒక్క కిట్ ఉంటే మీకు 3 నెలల వరకు వస్తుంది. గార్డెన్లో బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు. ఓపెన్ ల్యాండ్లో చేసే వాళ్ళు కూడా ఎకరానికి ఒక 2 కిట్స్ తీసుకుంటే 3 నెలల వరకు బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు అండి. ఇండియా పోస్ట్ ద్వారా షిప్పింగ్ చేస్తాం. ఇవి కావాలంటే మా వెబ్సైట్ విజిట్ చేయండి, లేకపోతే మాకు WhatsApp అయినా చేసి బుక్ చేసుకోవచ్చు. కుండి చూడండి, ఇది కూలర్ టబ్, అది కూడా చిన్న కూలర్దే.
చిన్నది. దాంట్లో ఇంతకుముందు ఇది ఉండే సంపత్, ఈ చెట్టు తీసేసిన, ఇదేమంటే ముసుగు వంగ ఉండే, ఆ ఫోటో ఉందనుకుంటా, నీకు పంపిస్తాను.
ఏది? ఆహా,
ఈ రెండు చెట్లు ఇందులోనే ముందు ముసుగు వంగ ఉండే, ఈ ముందుకి దాని వెనకకి అది రెండు ఉండినాయి.
ముసుగు వంకాయ ఉండే ఇంతకుముందు. ఆహా, అయితే అది తీసేసినాక ఇది కాయలు బాగా. అది కాకుండా ఇప్పుడు సీజన్ కదా,
లే సీజన్ కదా అందుకు అసలు చాలా ఉండే సంపత్, తీసి మేము కొమ్మ ఇంకా తని
ఈ కొమ్మ ఇవి కాయలు ఎన్ని ఉన్నాయి, ఒక 2 కేజీలు వెళ్తాయేమో కదా.
ఎక్కువ ఉండే సంపత్, తెంపినాం ఇంకా అయిపోయింది.
ఇవి పండు పండితే ఇట్లా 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 అన్నాం అనుకో,
అదే సంపత్ నేను ఇప్పుడు ఇది ఇటు తీసుకడదామంటే కూడా అది ఇరిగిపోతుందా కొమ్మ అనేట్టు ఇక అట్లే వదిలేసిన. అది రోజు రోజుకు భూమికి వచ్చేస్తుంది, ల్యాండ్ మీదకి వచ్చేస్తుంది.
అన్బిలీవబుల్ ఇదైతే. ఆ కుండీ ఎంత ఉంది, ఈ మొక్క ఏంది ఇంత హెవీగా కాస్తుంది. ఏమేమి వేస్తారు మీరు మట్టిలో?
చూడు సంపత్,
ఏమన్నా సీక్రెట్స్ ఉన్నాయా?
మట్టిలో ఏమీ సీక్రెట్ లేదు సంపత్. Kitchen waste మాత్రం ఇగో సంపత్ ఇంతే. ఇగో దీంట్లో ఎలక్కాయలు నేను మన పచ్చి కిచెన్ వేస్టే కొంచెం ఇట్లా పక్కకు అనేసి ఇవంతా Kitchen waste.
Kitchen waste ఏంటి అంటే ఏమేమి వేస్తారు ఎట్లా
ఇది ఏమంటారు ఎలక్కాయ పొట్టు.
అంటే ముందు మీరు పెట్టినప్పుడు స్టార్టింగ్లో పెట్టినప్పుడు
ముందు దాంట్లో ఆవు పేడనే సంపత్, ఆవు పేడ, వర్మి కంపోస్టు, నీమ్ పౌడర్, ఎర్రమట్టి, అంతే.
మట్టి లేదా ఎర్రమట్టి, 3 ఆవు పేడ, వర్మి కంపోస్ట్, మట్టి ఈక్వల్గా, కొంచెం నీమ్ పౌడర్ అది వేసి పెట్టారు.
ఈక్వల్గా నీమ్ పౌడర్ అంతే పెట్టేసిన.
కోకోపీట్ వేయలే.
కోకోపీట్ కొంచెం వేసిన, ఎక్కువ వేయలేదు.
ఆహా
నాకు ఎందుకంటే లీఫ్ ఎక్కువ ఉంటుంది కదమ్మా, ఇక్కడ పక్కన డ్రై లీవ్స్ ఏ ఉంటాయి కదా, అవి వేసినాను.
ఆహాహా, డ్రై లీవ్స్ ఎక్కువ వస్తాయి.
ఇప్పుడు అంతా లైట్ వెయిట్ నాది terrace garden మొత్తం.
ఓహో, Kitchen waste తర్వాత వేస్తారా లేకపోతే ఎట్లా?
తర్వాత వేసినమ్మా కొంచెం ప్లాంట్ పెట్టిన తర్వాత మన పచ్చి Kitchen waste ఉంటుంది కదా, అది కొంచెం ఇట్లా సైడ్కి మట్టి తీసేసి పోసేస్తాను.
ప్లాంట్ పెట్టినాక ఇట్లా జరిపేసి వేసా అన్నారు.
ఇప్పుడు నిన్న మొన్ననే కదమ్మా రీసెంట్గా సీతాఫల్ నీకు కనిపిస్తుంది ఐడియాకు.
ఇవి
సీతాఫలం మనం తిన్న తర్వాత వచ్చిన సీతాఫలం కూడా పండ్లు అట్లే పెట్టేసిన.
పండ్లు అట్లా.
అసలు చాలా ఉండే సంపత్ ఇవి.
Kitchen waste అంటే వండిన వేయరు కదా, ఓన్లీ
వండినవి వెయ్యను సంపత్, ఓన్లీ మన ఏమంటారు తొక్కలు, పళ్ళ తొక్కలు వేస్తాను అంతే,
వెజిటబుల్స్ పండ్ల తొక్కలు వేస్తారు. ఇట్లా వేసి పెడితే మీకు ఇట్లా ఈల్డ్ వస్తుందని అంటారు.
అంతే ఏమీ లేదు. అసలు నిన్న మొన్న తెంపినాం సంపత్, రేగి పళ్ళు ఇంకా చాలా ఉండే.
ఫ్రూట్సా? ఈ ఫ్రూట్స్ చూస్తుంటే మాత్రం నేను ఆగలేకపోతున్నా.
<laughs> తీసుకో సంపత్, అది మనం తినడానికే కాసినవి అవి ఫస్ట్.
అది అది అక్కడ పండు పండింది ఒకటైతే. మా కోసమే ఉంది ఇదైతే.
అది
దీని మీద నా పేరే రాసున్నట్టుంది.
నిన్న మొన్న బాగా కోసినామమ్మా, చాలా కోసినాము.
మంచి కలర్, మంచి సైజ్, స్వీట్ ఉంది.
అవునా అమ్మా?
లిక్విడ్స్ ఏమైనా పోస్తారా వాటికి?
వాటికి లిక్విడ్స్ అంటే ఇప్పుడు మా ఇంటి దగ్గర ఇప్పుడు ఓపెన్లో వాళ్ళు పప్పాయ ఉంటుంది కదమ్మా, ఆ పప్పాయ వాళ్ళు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ పీల్ తీస్తారు కదా, అది నాకు తెచ్చిస్తూనే ఉంటారు వాళ్ళు కంటిన్యూగా.
ఓ బండి బండి వాళ్ళు.
అది సీక్రెట్. బండి వాళ్ళు ఇక్కడ పెడతారు. వాళ్ళకు ఒకసారి చూపించిన మా ఇల్లు. ఇంకా ప్రతిసారి వాళ్ళ దగ్గర వాళ్ళు కొంతమంది ఆవుల కుప్పలు కుప్పలు వేస్టేజ్ ఆవుకి, అది ఆవుల కోసం తీసుకెళ్తారు.
కుప్పలు కుప్పలు వేస్ట్ వస్తుంది.
వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు నాకు తెచ్చిస్తారు. అది కొంచెం ఇగో మా వాటర్లో వేసి, అది ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం స్మెల్ అయిందని అట్లే పెట్టేసిన, వాటర్ వేస్తాను.
అవును, వాటర్ వేస్తారా? అక్కడ టబ్బు చూడొచ్చు ఆ ట్యాంక్ దగ్గర. దాంట్లో ఎంత వాటర్లో ఎంత వేస్తారు?
ఏం లేదు సంపత్, దాన్ని నిండా వేసేస్తాను. 1:5 రేషియోలో ఇస్తాను.
సగం
సగం బకెట్ వస్తుందమ్మా సంపత్ నాకు వాళ్ళు ఇచ్చేది.
సగం బకెట్ అది ఫ్రూట్ వేస్ట్, మిగిలిన సగం అంతా మొత్తం వాటర్ వేసి దాన్ని 1:5 రేషియోలో డైల్యూట్ చేసి పోస్తారు.
నేను ఫ్రూట్ వేస్ట్ వాటర్ వేసేస్తాను, డైల్యూట్ చేసి మొక్కలకు పోస్తాను.
ఎన్ని రోజులు ఫర్మెంట్ చేస్తారు అది?
2 days 3 డేసే సంపత్, లేకుంటే స్మెల్ వస్తుంది తట్టుకోలేమని చెప్పి 2-3 డేస్లోనే పోసేస్తాను అంతే.
అంతే. అది సీక్రెట్ అన్నమాట, ఇట్లా ఫ్రూట్స్ ఇంత మంచిగా రావడానికి.
Kitchen waste అమ్మా ఎక్కువ. మాకు మార్కెట్ సాటర్డే ఇక్కడ అవుతుంది, మా ఇంటి పక్కకే, మా ఇంటి ముందే పెడతారు. వాళ్ళకి మొదలే పోయి చెప్పేస్తాను నేను, మీ Kitchen waste అంతా నాకు ఇచ్చేసేయండి అని.
<laughs>
పాపం వాళ్ళు తెచ్చి ఇంటి ముందు పెట్టిపోతారు.
సంత పెడతారు కదా.
సంత పెడతారు కదా, ఆ సంతలోదే Kitchen waste.
నేను అడగడం మర్చిపోయా, మన యాపిల్ బేర్ ఎంత ఓల్డ్, దీనికి ఏజ్ ఎంత ఉంటుంది?
దానికి సంపత్ 1 ఇయరే సంపత్.
1 ఇయర్లోనే
నేను తెచ్చినప్పటి నుంచి అయితే 1 ఇయరే దానికి.
ఇదిగోండి ఇంత హెవీగా రావడం.
ఫస్ట్ కాపే అంత హెవీగా రావడం. అసలు నీకు ఎండిపోయినవి కూడా ఉన్నాయి కదా సంపత్ నీకు చూ.
అవును, ఇదిగోండి కొన్ని
అసలు చాలా తెంపినాం, ఇంకా తెంపినాం మేము, ఇంకా ఎక్కువ ఉండే.
కొన్ని
గడ్డ అంటారు కదా సంపత్,
స్వీట్ పొటాటో
స్వీట్ పొటాటో,
మంచి ఈ పువ్వు అదే కదండి.
ఈ పూలు అది సంపత్.
వావ్,
ల్యాండ్ చూడు నీ వంగి అసలు ఎంతలో ఉందో, నీవే పరిశాన్ అవుతావు.
ఇది ఓపెన్ ల్యాండ్లోనే ఉంది. ఓపెన్ ల్యాండ్ అంటే ఏదో పెద్ద అనుకోకండి, రెండు గోడల మధ్యలో ఉంది. ఒకసారి చూపిద్దరా ఏమన్నా? ఇక్కడ మీ ఇంటి కూడా అది వెనకాల ప్లాట్ గోడ కదండి అది.
నైబర్స్ అంతే సంపత్.
ఇది ఎక్స్ట్రా వచ్చిందని మీరు వదిలేసినట్టున్నారు.
ఇది మేము వదిలేసినాం సంపత్.
ఆ దాంట్లో ఇది మీరు పెట్టినా ఇది వచ్చిందా మొక్క?
అది నేనే పెట్టిన సంపత్,
గింజలు వేసిరా లేకపోతే ఎట్లాగా?
నేను గింజలే వేసిన సంపత్.
ఇది ఎంతకి దీని ఏజ్ ఎంత ఉంటుంది?
దీని ఏజ్ కంపల్సరీ 12 years ఉంది సంపత్. నేను రావడంతో మేము ఇల్లు కట్టగానే ముందు ఈ సీడ్సే పెట్టేసిన.
మీ
అందుకు కన్ఫ్యూజ్లో 3 పెట్టుకున్నాను.
ఆహా!
పుల్లవి పెట్టినను, తీయవి పెట్టినను.
పుల్లటివంటే?
పుల్లవి దానిమ్మ, పచ్చడివి ఇప్పుడు రెండు ఉన్నాయి ఇందులో.
పచ్చడి పెడతారు. నేను ఈ పుల్లటివి నా చిన్నప్పుడు తిన్నా.
అప్పుడు తిన్నవా సంపత్? అప్పుడు ఎప్పుడో 100 years back.
చిన్నప్పుడు తిన్నా.
మాకు చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది మొక్క.
1998 ఆ టైంలో, అరౌండ్ ఆ టైంలో తిన్నా.
తిన్నవా సంపత్?
అప్పటి నుంచి ఇప్పటి వరకు చూడలేదు కూడా, వినలేదు కూడా మళ్ళీ ఎవరి దగ్గర.
తినలేదు. అవునా? ఇంకో ఇప్పుడు స్టార్ట్ చేసి సంపత్, మళ్ళీ ఇప్పుడు తింటాడు సంపత్ మళ్ళీ.
మీ దగ్గర. <laughs>
స్వీట్ది ఉంది, పుల్లది ఉంది, రెండు కలిపి ఉన్నాయి.
ఈ 2 ఇప్పుడు
ఇప్పుడు ఇగో కిందకి చూడమ్మా సంపత్, గల్లీలో నేనేమిస్తాను? ఏమీ ఇవ్వను అసలు, ఆ చెట్టుకి ఏమీ ఇవ్వను నేను.
ఏమి లేదు. అది ఇది మీ చేతి మహిమ అంటారు.
హస్త మహిమ అంటారు అంతే అంతే.
లేకపోతే ఉంది దానికి మీ చేతుల్లో పుట్టినందుకు దానికి మీకు ఇవ్వాలని.
చాలా ఉండే సంపత్. మొన్న ఆల్రెడీ మేము ఇప్పటికీ 100 తెంపినామా లక్ష్మి.
ఏ సీజన్‌లో ఎక్కువొస్తది? ఈ సీజన్‌లో?
ఇప్పుడు అటు ఎప్పుడూ ఉంటాయి సంపత్, ఈ సీజన్ అని లేదు. ఇవి ఇప్పుడు నువ్వు తెంపేస్తుండు సంపత్, వెంటనే మొగ్గొచ్చేస్తుంది అంతే.
ఎప్పుడు పడితే అప్పుడు ఉంటాయి. అంతే.
ఇక కంటిన్యూ ఉంటుంది అది,
మనకు కుండీలో ఉంటేనేమో పూత రాలిపోవడం, కాయలు కాకపోవడం అట్లా.
పూతరా అది ఉంటుంది. ఇంకా దానికి ల్యాండ్లో ఉంది కదా సంపత్, మంచిగా వస్తుంది.
అది గోడ మధ్యలో ఉన్న దాని వేర్లు ఇంకా దాని ఇష్టం కదా!
సీక్రెట్ ఇష్టం కదా, అట్లా అక్కడ వెళ్ళిపోయింది, తెచ్చుకుంటుంది ఫుడ్ దానికి కావాల్సింది.
అది ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకుంటది ఫుడ్ దానికి కావాల్సింది. ఎండినట్టు ఎట్లా తెలుస్తాయి మనకి?
ఇంకా ఓపెన్ అయింది కదా సంపత్ అన్నీ, ఇగో ఓ తెంపేసేయి.
ఆహాహా!
ఇంకో సంపత్ ఇక్కడ కూడా ఉంది, తెంపేసేయి. చిలకలు సంపత్, విపరీతంగా చిలకలు పగలవు కానీ చిలకలు ఏం చేస్తాయంటే అవి
ఇట్లా పగులుతాయా పండ్లు? ఇట్లా ఇది ఇది అనేసరికి ఇవి విచ్చుకుంటాయి.
ఓపెన్ అయిపోతుంది అంతే.
హ్మ్.
ముక్కుతో పొడుస్తాయి కదా, అట్లా ఓపెన్ అయిపోతుంది.
ఆ! ఇది చూడండి చూద్దాం. ఆహా! ఎంత క్రంచీ ఉంది పండు.
<laughs>
ఇట్లా అనగానే వచ్చేసింది.
వచ్చేసింది.
అండ్ ఇది కొంచెం ఇటుపక్క కుళ్ళిపోయింది కానీ ఇటుపక్క అయితే బ్రహ్మాండంగా ఉంది పండు.
నిజంగా టైము అయిపోయింది కదా సంపత్.
ఆహా! అది కాకుండా అవి వచ్చి పొడుస్తాయి కదా చిలుకలు, మరకలు అయితే.
చిలకలు అట్లా కొంచెం టచ్, అది కొంచెం టచ్ చేసి ఉంటుంది, అది ఓపెన్ అయిపోతుంది అంతే.
ఇది తిని చూద్దాం ఇప్పుడు మనం. చూడండి. మీరు ఎలాగో మీరు ఎప్పుడు తింటూనే ఉంటారు కదా.
రోజు మాకెప్పుడు పచ్చడి కావాలనిపించినా
అబ్బా! ఇది స్వీట్ కాదు, నిమ్మకాయ. నిమ్మకాయ ఎలా ఉంది పులుపు.
ఇంత
పండు చూస్తేనేమో స్వీట్ ఏమో.
పచ్చడి పెట్టుకోండి సంపత్, పచ్చడి పెట్టుకోండి. ఎప్పుడు రమా ఆంటీ రమా ఆంటీ అని గుర్తు చేసుకోండి, నేనే పెట్టిస్తాలేండి.
మేము ఎట్లా పెడతాం మనకు తెలియదు కానీ.
ఇంకోటి చెప్పాలంటే సంపత్, చెట్టు కొట్టేసినాం మేము, అది నీకు తెలుస్తుంది అనుకుంటా. ఇప్పుడు ఇవి కొత్తగా వచ్చినాయి చూడు,
సగాన్ని కొట్టేసినట్టయితే కనిపిస్తుంది.
ఎంత పెద్ద చెట్టు సంపత్, అసలు ఎన్ని కాయలు. అయితే ఏమైందంటే ఎలుకలు చిన్నగా మెల్లగా మిద్దె పైకి రావడం స్టార్ట్ చేసినాయి.
ఓహోహో!
అప్పుడు ఆ మొత్తం సార్ ముఖం చూడకుండా అన్ని కట్ చేసేసిండు.
అందుకని కొమ్మలు కట్ చేసిరా?
అసలు ఇంకా ఎన్ని కాయలు ఉంటుండేనో
కట్ చేసినా అది ఇంత బాగా కాస్తున్నాయి.
అసలు. నేను దానికి వాటర్ కూడా ఇవ్వను సంపత్ నిజంగా.
అదృష్టం ఉండాలి కదా, మీకు రాసి పెట్టుంది.
నది కట్ చేయి సంపత్.
కట్ చేయనా?
అట్లే కొమ్మ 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 మొత్తం. అది ఓకే. ఇంకో సంపత్, అసలు ఒక మొక్కలే సంపత్ మన నుండి ఏమీ ఆశించకుండా మనకి క్రాప్ ఇస్తాయంటే మొక్కలు ఒక్కటే చూడు, నిస్వార్థం.
ఆహా! ఎంతో నిస్వార్థం. అవతల సైడ్ కాయలు ఉంటే ఏం చేస్తాయి టెంపరీగా?
నాకు అది ఉంది సంపత్. నేను ఒకటి వాటర్ బాటిల్ తీసుకొని
కట్టర్ ఈడ ఉంది తెంపనా?
తెంపేసే సంపత్. లక్కీకి గిఫ్ట్.
ఇవేంటి చెప్పు లక్కీ, ఇవేంటి చెప్పు?
జానిమా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ చేయండి.
కామెంట్ అంటారు.
కామెంట్ వద్దా? చేస్తారు, నిన్ను చూసి నాకు కామెంట్ చేస్తే వాళ్ళకి.
నీ ఫోటో
ఇవన్నీ ఏం చేస్తావు? ఈ ఫ్రూట్స్ తీసుకుపోయి
ఈ ఫోన్ తీసుకుపోయి తింటాను.
తింటాను.
నీ బుగ్గలు చూపి.
మళ్ళీ
ఇటుపక్క ఎందుకు పెట్టుకున్నావు? రెండు సైడ్లు ఎవరు పెట్టారు నీకు?
రెండు సార్లు మా మమ్మ పట్టింది. మా మమ్మీ
అబద్ధం చెప్తున్నావు, నువ్వే పెట్టుకున్నావు.
మా మమ్మీ పట్టింది.
లక్కీ,
మంచిగా అసలు ఏమి భయపడట్లే.
చాలా భయ, తన దగ్గరికి అట్లా పిల్లలు అట్రాక్ట్ అవుతారు సంపత్. మరి అదేంటో.
నేను స్కూల్కి వెళ్తున్నా అంటే పిల్లలందరూ చుట్టుముడతారు అన్నమాట.
Friendly friendly teacher. మన అందరికీ హాయ్ చెప్పండి, మన వాళ్ళందరికీ.
హాయ్.
గ్రేప్స్ ఇవి, బ్లాక్ గ్రేప్స్.
Black grapes Sampath.
ఇది కింద నుంచి వచ్చింది తీగ.
కింద నుండి వచ్చింది తీగ సంపత్.
ఈ తీగ ఆడ
ఈ పెట్టి 2 years అవుతుంది సంపత్.
ఇదంతా ఉండేనా ఇంతకు? ఇదంతా ఉంది కదా.
చాలా ఎక్కువ ఉండే సంపత్, చాలా పెద్దది. అయితే మొన్న వేరే వాళ్ళ యూట్యూబ్లో అది ఛానల్లో చూసిన, మొత్తం మొక్క కట్ చేయండి అంటే నేను మొత్తం మొక్క కట్ చేసిన. అది మరి ఉంది పోయిందో తెలియదు, అన్నీ కట్ చేసేసిన.
ఉంది. అక్కడ కూడా అటువైపు కూడా వచ్చాయి. ఇటువంటి ఫ్రూట్స్.
చాలా ఇంకో తెంపు సంపత్ అవి. అగో పక్షులు మనకి చిలుకలు చాలా పెద్దగా ఉండే సంపత్.
అందరి ఇంట్లో ఉంది.
సూపర్ స్వీట్ ఉంది.
ఉందా?
ఫైనల్గా కొంచెం పులుపు ఉంది.
అవునా? ఇంకా కొంచెం మొక్క పెద్దగా కాలే కదా సంపత్. ఇప్పుడు 1 year చిన్న మొక్క నేను తెచ్చింది, ఇప్పుడు 2 years అయింది అంతే. రాంగ రాంగ ఇంకెక్కువ అవుతుంది క్రాప్.
సపోటాకి ఎంత ఏజ్ ఉంటుంది?
సపోటా తెచ్చి కూడా 3 years అవుతుండే సంపత్.
బాగానే కాస్తుంది అయితే. ఇవి కూడా మంచిగా కాయలు.
3 years. అది స్టార్టింగ్ మీరు చెప్తారు కదా సంపత్, మీరే పళ్ళు ఉన్న కాయలే తెచ్చుకోండి అని, మీ గ్రాఫ్టెడ్ మొక్కలే తెచ్చుకోండి అని మీరు చెప్పిందే మేము చేసినాం.
గ్రాఫ్టెడ్. <laughs> అంటే నేను చెప్పేలోపే మీరు పెట్టుంటారు డెఫినెట్లీ ఇది.
లేదు లేదు, చిన్నది ఉండే సంపత్ నా దగ్గర, చిన్నది ఉండే.
<laughs>
తర్వాత ఇది తీసుకొచ్చిన, తొందరగా వచ్చింది సంపత్ ఇంత పెద్దగా.
ర్యాపిడ్గా పెరిగింది అయితే.
చాలా ఫాస్ట్గా పెరిగింది. నాకు అదే అనిపిస్తుంది. Kitchen waste, నేను ప్రతి మొక్కకి సైడ్కి Kitchen waste ఉంటుంది, కొంచెం సైడ్కి అనేసి పెట్టేస్తా నేను ఇంట్లో.
మట్టిలో కొంచెం జరిపేస్తారు. ఒక్కోసారి పాథోజన్స్ పుట్టాయనుకోండి కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఈ నెమటోడ్స్, వేరు పురుగులు అవి వస్తాయి.
అవునమ్మా, అవును కరెక్ట్.
అంటే మనం మన టైం బాగాలేకపోతే వస్తాయి.
వస్తాయి, అది కరెక్ట్.
<chuckles> చెప్పలేము.
అయితే ఏం చేస్తా సంపత్, ఆ ప్లేస్లో కొంచెం వాటర్ తగ్గిస్తాను, అక్కడ ఏను ఒక సైడ్కి వేసేస్తాను కొంచెం, అది కొంచెం డైల్యూట్ అయ్యే వరకు నేను ఎక్కువ వాటర్ ఇవ్వను.
ఆ! హుహుహు. ఓకే. అదేంటంటే ఇది ఈ డ్రమ్‌లో
దీంట్లో మొత్తం Kitchen waste.
కింద ఈ డ్రమ్‌కి
నీకు ఆనియన్ పొట్టే కనిపిస్తుంది నీకు ఫస్ట్.
ఓపెనింగ్ ఉంది. ఇదంతా కంపోస్ట్ బిన్ మీది.
అవు సంపత్.
అంతేనా? ఆనియన్ వేస్ట్ ఇంకేమేమి వేస్తారు దీంట్లో అంతా?
అన్నీ మన Kitchen waste ఎక్కడ మార్కెట్లో ఉంటుందో ఆ Kitchen waste అంతా అందులో నింపేస్తా.
అంటే మీకు బయట వాళ్ళు తెచ్చిస్తారని చెప్పారు కదా!
బయట వాళ్ళు తెచ్చిస్తారు, ఇక్కడ మార్కెట్ అవుతుంది కదా, సంతలో తెచ్చిస్తారు.
అదంతా?
ఆ తెచ్చిందంతా ఎంత ఎక్కువ వేయలేము కదా సంపత్, మొక్కలు కూడా కొంచెం కొంచెం వేస్తా, మిగతా తీసి ఆ డబ్బాలో వేసి పెట్టుకుంటాను అంతే.
అంతే అంతే. వేస్ట్ ఒక్కటే ఇంకా మట్టి దాంట్లో వేయడం, పేడ గాని.
మట్టి వేస్తాను, కొంచెం Kitchen waste వేసి ఒక లేయర్ మట్టి, ఒక లేయరు సేమ్ మీరు చెప్పిన ప్రాసెసే, మీ వీడియోలు చూసి ఇది స్టార్ట్ చేసిన.
మట్టి, కిచెన్ వేస్ట్ అట్లా. ఆహాహా! కింద ఓపెనింగ్ ఉంది కాబట్టి అది ఎప్పుడైతే మంచిగా ప్రెస్ అయ్యి డీకంపోజ్ అయితే తోడుకోవచ్చు.
ఫ్రెష్ అయింది అయింది అయింది, కొంచెం కొంచెం తోడుకుంటాను, తోడుకొని మొక్కల మొదట్లో పోసుకుంటాను.
కింద హోల్ ఏమన్నా పెట్టారా?
ఇది పెట్టిన సంపత్ అగో వేస్టేజ్.
పెట్టారు. అదిగోండి కింద ఇక్కడ చూడండి, ఈ టబ్ కూడా పెట్టుకున్నారు. ఆడ హోల్ ఉంది. దీని నుంచి ఊజ్ అయిన లిక్విడ్ అంతా దాంట్లో కలెక్ట్ అవుతది.
అయితే మొన్న ఏమైందంటే సంపత్, వాళ్ళది కాలీఫ్లవర్ది లీఫ్ ఉంటుంది కదా, అది 2-3 బ్యాగ్స్ వేసిపోయిండ్రు.
ఆ! ఆ!
అదొక్క పొరపాటు అయింది నాకు.
ఏమైంది?
అది తీసుకొచ్చిన, తెచ్చిన తర్వాత 2 డేస్కి ఏమైపోయింది, కొంచెం వెదరు కూల్ అయిపోయింది, అది విపరీతమైన స్మెల్ వచ్చింది.
ఆ!
అమ్మాయి ఇంక టెన్షన్ ఎక్కువైపోయింది నాకు.
ఆహాహా!
సరేలే ఏం లే అని చెప్పి మళ్ళీ అందులో కలిపేసేసిన, బ్యాలలు వేసి మట్టి ఎక్కువ పోసినాక కొంచెం స్మెల్ తగ్గింది.
ఆహా! కాలీఫ్లవర్‌తో స్మెల్ వస్తుంది.
కాలీఫ్లవర్ది మాత్రం తెచ్చుకోవద్దు అనిపించింది ఇంకా, ఎందుకంటే స్మెల్ చాలా వస్తుంది సంపత్.
<laughs> ఆ!
అది
కొంచెం కోకోపీట్ పైనుంచి చల్లితే స్మెల్ పోతది.
చల్లితే స్మెల్ పోతుంది.
అట్లా వస్తే విపరీతంగా వస్తే ఎవరైనా ఈ టిప్ ఫాలో అవ్వచ్చు.
ఏం అవసరం లేదు అంజీర్కి, టర్కీ అంజీర్ ఫెస్ట్ రాదు నాకైతే తెలిసినంత వరకు.
టర్కీ అంజీర్ ఇది. పురుగులు రావు.
పురుగు రాదు. మనం
పిట్టలు మాత్రమే వస్తాయి. పండ్లు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి.
ఎప్పుడు కంటిన్యూ వస్తూనే ఉంటాయి. అది ఎంత చిన్న మొక్క సంపత్, నేను తెచ్చినప్పుడు బకెట్లో ఉంది.
హ్యాండిల్ బకెట్లో ఉంది. దాని పక్కనే దోసకాయలు దీంట్లోనా దాంట్లోనా?
ఇందులోనే కాకరకాయలు.
ఓహ్!
మార్కెట్లో కొన్నవి టేస్ట్ ఉండడం లేదు.
ఆ! ఇవి తిన్న తర్వాత ఇక అవి రుచి ఉండవు.
ఇవి తిన్న తర్వాత
మిద్దె తోటలో సారీ హెల్ప్ చేస్తారా?
చేస్తారు, కొంచెం వాటర్ పోస్తారు సార్.
వాటర్ పోస్తాను తర్వాత ఇవన్నీ.
<chuckles> ఈ మట్టి
కానీ
మట్టి
మేడమే.
99% ఆమె మేడమే.
మొత్తం.
మా రిలేటివ్స్ ఫ్రెండ్స్ వచ్చారు, సీనియర్స్ చాలా మాకంటే సీనియర్స్.
ఆ!
ఈ చూసి మీ ఓపికకు నమస్కారం అండి, దండం పెడతారు ఇట్లా.
అమ్మా! ఇన్ని మొక్కలు పెంచుతున్నందుకు.
అంటే దానిమ్మ ఇప్పుడు వీడియో చూసినాక ఇంకా అందరూ ఇక రమా గార్డెన్కి వెళ్ళిపోదామంటారు.
<laughs> ఆ! ఫ్యాన్ అయిపోవాలి.
ఇప్పుడు వచ్చేస్తారు రేపటికి, ఫోన్లు వస్తాయి. ఇప్పుడు నీ ఈ వీడియో పెట్టగానే ముందు నాకు ఫోన్లు వస్తాయి.
<laughs>
నేను డైలీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఈ టైం వచ్చినంటే 1 అవర్ 2 అవర్స్ వరకు ఇక్కడ ఉండి వెళ్తాను నేను.
మంచిగా ఇట్లా గార్డెన్‌లో కూడా వాక్‌వే లాగా ఏర్పాటు చేసుకున్నారు.
తను ఒక చైర్ వేసుకొని కాలక్షేపం
మొత్తం పెట్టడం కూడా అట్లా.
చేసుకున్నాం సంపత్.
అట్లా చాలా ఉండే సంపత్, ఇంకా 2
సీక్వెన్స్గా పెట్టేసి
ఇప్పుడు
మెన్
అని దగ్గర దగ్గర
తగ్గించారా?
తగ్గించిన. నేను ఊర్లో తోట పెట్టినాం కదా, తగ్గించేసిన.
ఎందుకు?
ఒకసారి ఊరెళ్దాం మనం. ఒకసారి
ఖచ్చితంగా వెళ్దాం.
ఊరు వెళ్దాం.
4 ఎకర్స్ల ప్లాన్ అవుతుంది.
ఓహో!
4 ఎకర్స్ల ప్లాన్ ఉంది అనమాట.
మొత్తం 12
ఓహోహో!
రీసెంట్లీ ప్లాంట్స్ కొన్ని తీసుకుని పోయి అక్కడ పెట్టాము, వారం ముందు పెట్టాము.
ఎకరాస్ పెడతాను, అన్నీ ఆల్ ఫ్రూట్స్ పెట్టినాం.
ఈ మట్టి కలపడం అంతా మేడమేనా?
మట్టి నేను కిందికి వెళ్ళి నేను హెల్ప్ చేస్తాను, కలపడం ఆమె వంతు, సెట్ చేయడం ఆమె వంతు, ఎరువులు అంత ఎరువులు
ఎరువులు తీసుకురావడం
ఎరువులు తీసుకురావడం అంత
తీసుకోవడం ఆమె.
మీరు సప్లై మీరు చేస్తారు, మెయింటెనెన్స్ తను చేస్తారు.
నేను స్కూల్ హెడ్ అయితే ఆమె ఈ gardening head, నేను అసిస్టెంట్ అనమాట.
Garden head. <laughs>
ఇది డ్రాగన్ మొక్క పెట్టి 1 ఇయర్ అవుతుంది సంపత్. ఇది 1 ఇయర్ అయింది.
ఓకే.
ఇంకా నాకైతే ఇప్పటికీ ఇదొక్కటే నా గార్డెన్లో ఇంకా రానిదంటూ.
వస్తుందిలేండి ఈసారి.
రికమెండెడ్ ఇద్దరుంటే ఏ ప్లాన్ అయినా సక్సెస్.
ఇంకో టమాటా అమ్మ, ఇందులో టమాటా అయిపోయింది, క్రాప్ అయిపోయి తీసేద్దాం అనుకున్న సంపత్ ఈ మొక్క,
మళ్ళీ వచ్చేస్తుంది.
అది మళ్ళీ సైడ్ నుండి ఇంత వచ్చేసింది.
<laughs>